ఉంటుందా?
గొంగళ్ళు ఉంటాయి.
ఎక్కడ?
ఇంకోండి ఈ రెండు మొక్కలు తినేసి.
ఉందా?
వచ్చింది.
ములక్కాడు ఉంది, కాకరకాయ ఉంది.
కాకరకాయలు అక్కడ
అంటే ఇది గ్రేప్సా?
ములగ చెట్టు దగ్గర గొంగళి పురుగులు ఉంటాయి.
గ్రేప్స్ అమ్మ. మొత్తం మొక్క అంతా వచ్చేసి బోల్డ్ అని.
కాకరకాయ కట్ చేసాను నేను. ఇలా జస్ట్ తెంపేయాలా?
తీస్తాను, ఇస్తాను. ఇదిగో తల్లి నోట్లో పెట్టేస్తుంది.
ఇదంతా పసుపు, పసుపు పండిస్తున్నట్టుంది.
ఆయ్.
వస్తానక్క.
పసుపు.
కాకరకాయ హార్వెస్టింగ్.
అమ్మ, గొంగళి పురుగులు ఉంటుంది చూడు దీని దగ్గర, ములగ చెట్టు దగ్గర.
చూడు అది చూడు, అది పైన అటు అవతలకి,
లోపల ఎక్కడ ఉంది? ఎక్కడ అంటే?
అది అటు
ఆహా, ఆ చిన్నదే ఉందిగా, ఇంకొంచెం రానినా?
కొయ్యండి.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది వెనక్కి.
ఇదిగో ఇటు అది.
ఏయ్, చింతలి కాకరకాయ.
పైది ముగ్గిపోయిందా? నీ తల మీద ముగ్గిపోయింది. అవతలకి కోసం
ఇది ముగ్గిపోయింది. తీసేనా మరి?
తీసు.
చిన్నగే ఉంది.
ఇదిగో ఇక్కడ ఒకటి.
ఇది ఏం తీగ?
అక్క తిప్పతీగ. ఈ చివరినుంది, ఇది కూడా కోసేయండి.
అంటే ములక్కాడ తీసేయచ్చా?
తీయ.
వద్దులే.
ఈ చివరి ఉందో చూడు మంజునాథ్, అటు
దొరికితే కోసేయండి. ఎక్కడుంది?
అది ఆ చివర.
అటు వెళ్ళాలా?
ములంకాళ్ళు ఇవి కొయ్యి, ఇటు నుంచి చేసుకో. ఇంకా ఏ ముందుకురా చూడు, కింద చూసుకో. ఈ చిగురున తీగలాగు, ఆ కొమ్మలాగు. అదిగో.
ఎక్కడుందో అది? అదిగో చిన్నదే ఆంటీ.
కోసే మరి ముగ్గిపోతే ఇంకా. ములంకాళ్ళు ఇవి కూడా కోసి.
ఇది మాత్రం.
ఇది వస్తుందా నా చేతికి?
వచ్చేస్తా. అయితే నువ్వు కాస్తావమ్మా?
ఇది కట్ చేయలేమో.
అలా తీసే.
అమ్మో, జాగ్రత్త. ఈ పైన కొడుతుంది అబ్బా. వచ్చింది తల్లి.
చింతలు నువ్వు గ్రేప్ కొయ్యి, గ్రేప్ కొయ్యి. ఇదిగో ఇది కొయ్యమ్మ, ఇది ఇది పండు గ్రేప్. ఇది కొయ్యాలి. ఇదిగో చూడు, ఇది చూడు, అదిగో ఇది ఇది
ఓ, ఈ తీగలో మిక్స్ అయిపోయాయి పాపం.
ఇది ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇదిగో ఇప్పుడుగా
ఇది చూడు. అది ఇది కొయ్యమ్మ, కొయ్యి. అది కొయ్యరా, తీరా తీరా.
నోట్లో వేసేసుకుంటా, జాగ్రత్త.
అది మా మనవరాలు గ్రేప్స్ కోసింది, బంగారాలు.
సెకండ్స్లో నోట్లో పెట్టేసుకుంటుంది అది.
తీసేసా.
డాడీకి పెట్టు, డాడీకి ఇచ్చి, డాడీకి ఇచ్చి, డాడీకి ఇచ్చి. నోట్లో పడేసుకున్నాను. పుల్ల పుల్లగా ఉంటుంది, రంగు రాలేదు ఇంకా.
తినేచ్చు.
అమ్మో వద్దా
ఐసా.
ఆంటీ, అన్ని తీసేస్తున్నాను.
తీయం. ఇవి
బాగుంది కోయడానికి, తక్కువ కట్టాల్సింది.
ఇవి కూడా అందుకో.
అగో అండి, అవి తీ. అక్కడ తీ. నన్ను కాదే, ములక్కాయలు తీ. ఓ, ములక్కాయలు, ములక్కాయలు.
<laughs>
ఆ చివరి జస్ట్ తింటుంది.
అది
ములక్కాయలు వచ్చా. ఇక
అదిగో నిమ్మకాయ.
నిమ్మకాయ, నిమ్మకాయ, నిమ్మకాయ.